నీకు ఇది జరగడం వల్ల ఆమెలో ఏంటంటే భయము, దిగులు, కంగారు, ఈ దురాత్మ రావడం వల్ల నీకు కూడా అదే అటాక్ చేసింది.
అయ్యా. అవును. అవునయ్యా.
ఈమెలో ఏంటంటే
గజగజ వణుకుడు.
సరిగా ఈమె భయపడిపోతుంది, నిద్ర వస్తుందా నీకు?
భయపడ నిద్ర లేదు.
రావట్లేదు కదా నిద్ర. అదే చెప్తున్నా కదా, నిద్ర రాకపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. హోలీ గాస్ట్.
ఆమె కూడా రెక్కిరిగిందయ్యా.
ఏం కాదు, ఏం కాదు. ఈమె కూడా నీతో ఉన్నదా?
లేదు, అంతకుముందే రెక్కిరిగింది వట్టిగా బయట.
హోలీ గాస్ట్, హోలీ గాస్ట్. దేహం నుంచి, దేహం నుంచి అనుకోద్దు, అనుకోద్దు, అనుకో, ముందుగా అనుకోకండి.
అనుకో.
Leave this body, leave this body, leave. యేసు నామములో ఈ దేహం నుంచి విడిచిపో. ప్రతి బలహీనత, నొప్పి గో. నొప్పి ఉందా చెయ్యి నీకు? పోతుంది ఇప్పుడు చూడు. యేసు నామములో, యేసు నామములో. Holy Ghost fire, Holy Ghost fire, Holy Ghost fire, Holy Ghost fire, Holy Ghost fire. చేయి ఇప్పుడు చూడు, నొప్పి ఉందా? వస్తుందా నొప్పి ఇంకా? అను చూడు, అను చూడు.
అని చూడమ్మా.
కొంచెం నొప్పి అనిపిస్తుంది.
Fire, fire in the name of Jesus. వస్తుందా ఇంకా? మీకు కూడా అటు కళ్ళు మూసుకున్నాయి, మీకు కూడా డెలివరెన్స్.
అయ్యా, ఓకే.
యేసయ్య తాకను, in the name of Jesus. తండ్రి బిడ్డను విడిపించు ఆయన. యేసయ్యా విడిపించు, నీ పరిశుద్ధాత్మ శక్తి విడిపించు, విడిపించు. ప్రతి అపవాద శక్తి, చీకటి శక్తి, మంత్రశక్తి, ఏ శక్తులు కూడా పని చేయకుండా పరిశుద్ధాత్మ నీ కృపతో జ్ఞాపకం చేసుకో. యేసు నామములో.
పంట మీద కొంచెం అనిపిస్తుంది. పంట మీద కొంచెం.
చేయబెట్టు, చేయబెట్టు. Release an anointing. వాళ్ళ ముందు నేను చేయలేకపోయినా, ఎందుకు ప్రార్థన అంటే వాళ్ళు కొంత వాళ్ళు ఉన్నారు కదా, అందుకే నేను చేస్తాను.
అదే అదే.
కళ్ళు మూసుకో.
ఓకే.
హోలీ గాస్ట్, జీవము గల దేవుడు, జీవము గల దేవుడు. ఇప్పుడే ప్రతి నొప్పి గా నజరేయుడైన యేసు నామములో, పర్వాలేదు, నజరేయుడైన యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో, యేసు నామములో I break the pain in the name of Jesus. కొంచెం చెప్పు, యేసయ్యా నువ్వు స్వస్థపరిచే దేవుడు. చెప్పు, యేసయ్యా నువ్వు స్వస్థపరిచే దేవుడు.
యేసయ్యా, స్వస్థపరచు.
నా బలహీనత అంతా నువ్వు తీసేయ నాయన, నా బలం, నాకు బలం ఇవ్వు.
నా బలం నాకు బలం యేసునామములో ప్రార్థిస్తున్నాను.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కొంచెం ఒత్తుకొని చూడు మెల్లగా, నొప్పి ఇక్కడ.
హల్లెలూయా. మన దేవుడు గొప్ప దేవుడు అయ్యా, గొప్ప దేవుడు,
దేవుడు చేసిన బతికింది.
గొప్ప దేవుడు. ఇది అపవాద శక్తి. మీరు బాగా రోజు ఆయిల్ వేసుకొని ప్రార్థన చేసుకోవాలి, ఓకేనా?
ఓకే.
ప్రైజ్. చాలయ్యా.